చిత్తూరు జిల్లా గంగవరం మండలంలోని గోల్డెన్ ఫంక్షన్ హాల్లో పలమునేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో తిరుపూర్ కు చెందిన ఈస్ట్ మన్ ఎక్స్పోర్ట్స్ గ్లోబల్ కాత్లింగ్ క్లాతింగ్ ప్రైవేట్ లిమిటెడ్ టెక్స్టైల్స్ పరిశ్రమ పలమునేరు పరిశ్రమ ప్రాంతంలో ఏర్పాటు చేసి సుమారు నాలుగు వేల మందికి ఉపాధి కల్పించేందుకు గాను నియోజకవర్గంలో ఐకేపీ మహిళలతో అవగాహన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ డిఆర్డిఏ పిడి శ్రీదేవి ఈస్ట్ మన ఎక్స్పోర్ట్స్ గ్లోబల్ క్లాతింగ్ ప్రైవేట్ లిమిటెడ్ సిఈఓ రితేష్ కుమార్ జనరల్ మేనేజర్ మొహిద్దీన్ డిఐసి ఏడి వెంకట్రెడ్డి ఏపీఐఐసి మేనేజర్ ఇస్మాయిల్ పలమునెరు మున్సిపల్ కమిషనర్ ఎన్వి రమణారెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులు సోమశేఖర్ గౌడ్ నాగరాజ్ రెడ్డిలతో పాటు ఏపీఎంలు డిపిఎంలు సిసిలు సంఘమిత్రులు పాల్గొన్నారు ఈస్ట్రన్ కలర్స్ కంపెనీ సీఈఓ గారు శ్రీ గారికి గారికి స్థానిక ప్రజాప్రతినిధికి హాజరైన ప్రతి ఒక్క మహిళలకి పేరు మిమ్మల్ని ఇక్కడ ఒక కంపెనీ కానీ ఫ్యాక్టరీ గానీ పెట్టాలంటే లేబర్ కావాలి సో వాటిని ఉద్దేశించి ఇక్కడ గార్మెంట్స్ అంటే మీకు తెలుసు టైలరింగ్ తెలిసిన వాళ్ళు గార్మెంట్స్ కంపెనీలో పనిచేసి అనుభవం ఉన్న వాళ్ళు తర్వాత నేర్చుకుంటున్న వాళ్ళు కూడా అంటే టైటరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఒక ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మన కలెక్టర్ ఈ రోజు కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం జరిగింది మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మొదటగా కలెక్టర్ మాట్లాడేది రుతిష్ విదర్స్ సో గుడ్ టు బి హియర్ విత్ ఆగస్ట్ గ్యాలరింగ్ అండ్ హ్యాపీ టు సి ఆల్ ఆఫ్ యువ అండ్ సారీ ఫార్ మేకింగ్ యు వెయిట్ ఫర్ దామ్ అవర్ ఇంటెన్షన్ ఇన్ ఆంధ్ర దట్ ఈస్ టుడే అండ్ నేను ఎగ్జిక్యూటివ్స్ వచ్చి అలాగే జిల్లా కలెక్టర్ గారు స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా అలాగే ఇక్కడి ఎస్ఎజీ మెంబర్స్ అయిన మీరు అందరూ కూడా వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు అలాగే ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడ లోకల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈవెంట్ పెట్టాలనేది ముఖ్య ఉద్దేశము సో ఈ అవకాశాన్ని మీరు చేసుకుంటారని వైరీపల్ మండలం వైరపల్ మండలం ఇప్పుడు ట్రైనింగ్ కాసాపోతే రాత్రి సార్

ఈ పరిశ్రమ సంబంధించి ఒక దుస్తుల తయారీ అంటే రెడీమేడ్ గార్మెంట్స్ కానీ ఇదంతా చాలా డిమాండ్ ఉన్న ఇండస్ట్రీ అంటే పురాతన కాలం నుంచి కూడా దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది సో ఇప్పుడు పరిస్థితుల్లో మనకు పక్క దేశాలైనటువంటి చైనా కానీ బంగ్లాదేశు వియత్నాం వీళ్ళన్నిటి నుంచిగా మనకు కాంపిటీషన్ ఉండడం వల్ల మనము ఈ తయారీ రంగంలో ముందుకెళ్లాలనేది మన ముఖ్య ఉద్దేశం సో మనకు బంగ్లాదేశ్ వాళ్ళు ముఖ్యంగా డెబ్బై శాతం అంటే వాళ్ళ ఆదాయంలో డెబ్బై శాతం టెక్స్టైల్ రంగం నుంచే ఈ రెడీమేడ్ గార్మెంట్స్ నుంచే లభిస్తుంది So, we as a company, we are operating in Tirupur. Now, if you know about Tirupur is having close to 500,000 workers over there working in this industry. So, I mean, in Thirupur, Same way now, if you see Bangalore also, there are many factories, many companies, they are operating there. In Andhra, Hindupur is one of the region which have also got this industry. సో మనకు బెంగళూరులో ఎక్కువగా ఉన్నాయి ఈ రెడీమేడ్ గార్మెంట్స్ ఇండస్ట్రీస్ అలాగే మన హిందూపూర్లో కూడా చుట్టుపక్కల చాలా ఇండస్ట్రీస్ కూడా నెలకొల్ సో ఎర్లియర్ దిస్ ఇండస్ట్రీ వాస్ మోర్ ఇన్ టు సిటీస్ లైక్ బెంగళూరు తిరుపతి ఢిల్లీ ముంబై ఆల్ దోస్ సిటీస్ నౌ పీపుల్ ఆర్ లైక్ వీ యాస్ ఎ కంపెనీ వీ ఆర్ టేకింగ్ రాదర్ దెన్ బ్రింగింగ్ పీపుల్ టు సిటీస్ వీ ఆర్ బి బ్రింగింగ్ ఫ్యాక్టరీస్ టు ద విలేजेस యాక్చువల్లీ సో ఇంతకు ముందు అంతా మనకు ఎక్కువగా ముఖ్యమైన సిటీస్ లో మాత్రమే ఈ ఇండస్ట్రీస్ ఉండేవి టెక్స్టైల్ ఇండస్ట్రీస్ అంటే బాంబే కానీ బెంగళూరు కానీ ఇలాగా సో ఇప్పుడు మేము ఏమంటే మీ దగ్గరకే మేము వచ్చి ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది సో ఇది చాలా ప్రాముఖ్యం ఇండస్ట్రీ అనమాట సో దీంట్లో ఇప్పటికి దాదాపు ఇంకా కోటి మంది కూడా ఉపాధి కనిపించే అవకాశం ఉన్నది సో ఫర్ దాట్ పర్పస్ ఓన్లీ హౌ మెనీ వర్క్ హౌ మెనీస్ ఇండస్ట్రీ ఇట్స్ గుడ్స్టెంట్ ఇన్ దిస్ ఇండస్ట్రీ ఇట్స్ ఓన్లీకి సో ఈ పరిశ్రమకు సంబంధించి ముఖ్యంగా స్కిల్ ఉన్న అంటే నైపుణ్యం ఉన్న వర్కర్స్ కావాల్సి ఉన్నది కాబట్టి ఈ రంగాన్ని इनका अभी तो चेयरमैन उदयशंकर में मिलकर करावा रहता हूँ। उनके कथित अलग-अलग रणनीतियाँ की, एस वेल एस ईस्मेन एक्सपोर्ट कंपनी सीईओ विदेश जाएंगी, और कंपनी इसी बनी हुई जा रही है। इकराकी निचे उनका मेंबर्स की डीआईडी इतिम्बा नाटक में समास्या। सो इलेजुम वितको ई सभा przewodक नेन दिसो प्रेमणिष माठलातथा क्लाव गौरव एमएलए గారికి స్వాగతం స్వాగతం సంకేత ఇస్మేల్ ఎక్స్ కోట్ ఒక گارమెంట్ బేస్ ఆఫ్ టెక్స్టైల్ బేస్ కంపెనీ తిరుపూర్ తమిళనాడు లో ఒక పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది అక్కడే కంపెనీ హెడ్ సో ఈ కంపెనీ ద్వారా రాష్ట్ర హెచ్ఆర్టీ మినిస్టర్ వాళ్ళు అప్రోచ్ చేయడం జరిగింది అప్రోచ్ చేసిన తర్వాత చిత్తూరు జిల్లాలో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ పెడతాం అటువంటి రిక్వెస్ట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్స్కి పెట్టిన తర్వాత ఫస్ట్ వీకోటలో ఒక సర్వే చేయడం జరిగింది వీకోటలో కూడా ఇటువంటి సభ అక్కడ పెట్టడం జరిగింది మరియు చిత్తూరులో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది తర్వాత వాళ్ళు పల్లం నేరులో కూడా ఒక వీలింగ్ పెడితే పల్లం నీరు సిచ్యువేషన్ ఏమిటి పల్లం నేరులో డిమాండ్ ఏమిటి పల్లం నేరులో అక్కడ లేబర్ దొరుకుతుంది లేదా సో ఈ సందర్భంగా కూడా ఈసారి పల్లం నేరులో వీలింగ్ పెట్టడం జరుగుతుంది సో ఇప్పుడు అందరికీ తెలుసు అందరికీ ఉద్యోగం కావాలి ఇండస్ట్రీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి ఇండస్ట్రీ వస్తేనే ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతాయి సో ఈ సందర్భంగా చూస్తే టెక్స్టైల్ కంపెనీలో ఎక్కువగా ఉద్యోగం టెక్స్టైల్ టెక్స్టైల్ సెక్టర్ అంటే ఎక్కువ ఇవ్వని సెక్టర్ సో కంపెనీ కంపెనీ ద్వారా రెండు వేల నుంచి మూడు వేల నాలుగు వేల వరకు కూడా ఉపయోగం ఇవ్వచ్చు ఒక చోట ఈ రెండు వేల మూడు వేల నాలుగు నాలుగు వేల ఉపయోగం ఇవ్వడం ముందు వర్క్ ఫోర్స్ ఉండాలి వర్క్ ఫోర్స్ ఇంట్రస్ట్రీ ఉండాలి వర్క్ ఫోర్స్ సక్రమంగా పనిచేస్తే మనం అందులో చూస్తున్నాం చాలా చోట్ల గతంలో కూడా టెక్స్టైల్ సంబంధించి గార్మెంట్ సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది కానీ లేబర్ అవైలబిలిటీ లేకపోతే లేబర్ బేసిక్లీ కరెక్ట్ గా చాలా చోట్ల ఈ పార్క్స్ క్లోజ్ కూడా కంపెనీస్ క్లోజ్ కూడా సో మండలి కాదు పలకరి చుట్టూ పక్కన అంటే ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ నుంచి కూడా జనాలు వస్తే గంగవరం ఉండొచ్చు బైరెడ్పల్లి ఉండొచ్చు మున్సిపల్ ఏరియా రూరల్ ఏరియా ఒక కామన్ ప్లేస్ ఒక ఇండస్ట్రీ పెట్టకైతే మనం టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇండస్ట్రియల్ రోడ్ ఉండడానికి ఒక సిచ్యువేషన్ పిచ్చు తయారవుతుంది సో నేను అందరికీ రిక్వెస్ట్ ఏం చేస్తాను ఇప్పుడు ఈరోజు సభ చూస్తే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ విమెన్ మెంబర్స్ వచ్చారు మీకు కొంత ఎక్స్పీరియన్స్ టైలరింగ్ మీకు ఎక్స్పీరియన్స్ ఉంది మీట్లో చేస్తుంటారు మీరు కంపెనీలో వెళ్తుంటారు సో ముఖ్యంగా మీ నుంచి ఇంట్రెస్ట్ వస్తే మీ మిగతా ఎస్ఎస్జీ మెంబర్స్ ఇంట్రెస్ట్ వస్తే మీరు బేసిక్గా ఎనిమిది తొమ్మిది గంటల ప్రతిరోజు మీకు అశా ఉంటే పని చేయడానికి ఒక ఇండస్ట్రీ వస్తుంది నేను ఇప్పుడు నంబర్ చెప్పాము రెండు వేల మూడు వేల నాలుగు వరకు ఉద్యోగం క్రియేట్ చేయగలం సో ఈ సందర్భంగా వాళ్ళనే చుట్టుపక్కన మనం ఒక సర్వే కూడా చేశాం ఓకే మీ ఏపీఎం ద్వారా ద్వారా సర్వే సర్వే చూస్తే పన్నెండు వందల ఎస్ఎజ్ ఉన్నారు వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళ గతంలో కొంచెం ఈ సెకండ్ లో పనిచేసారు ఇప్పుడు కూడా మీరు ఇంట్లో పనిచేస్తున్నారు అటువంటి ఫోన్ నంబర్ డేటా కూడా కలెక్ట్ చేయడం జరిగింది సో ఈ పన్నెండు వందల డేటా కంపెనీ షేర్ చేసి మీరు కూడా సర్వే చేయండి సో వాళ్ళు కూడా ఇప్పుడు సర్వే మొదలు పెడతారు వాడు కూడా ఒక ఎన్స్ పెడతారు సో ఈ సర్వేలో కంపెనీకి ఒక ఐడియా వస్తుంది ఎంతో మంది ఇంట్రెస్ట్ ఉన్నారు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి ఏమైనా స్కిల్స్ ఉందా లేదా అన్ని చెక్ చేసిన తర్వాత వాళ్ళు బేసిక్ కంపెనీ పెట్టడానికి ముందుకు వస్తారు సో ఈ సభలో నేను ఒకటి ఒకటి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను ఎప్పుడైనా అటువంటి కంపెనీ వస్తే ఎందుకంటే ఇది కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది ఈ ఏరియాలో నుంచి వర్క్ హౌస్ రాకపోతే వాళ్ళు చిత్తూరు వెళ్ళిపోతారు వారు ఈ చిత్తూరులో సపోజ్ కరెక్ట్గా వర్క్ హౌస్ రాకపోతే పక్కన జిల్లా అనంతపురం వెళ్ళిపోతారు వర్షం సక్సెస్ వెళ్ళిపోతారు సో కంపెనీ చూస్తే కంపెనీకి చాలా ఆప్షన్స్ ఉంటాయి సో ఎప్పుడైనా ఒక కంపెనీ వస్తే మన సైడ్ నుంచి కూడా ఐజిషియన్ ఉండాలి మన సైడ్ నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి బికాస్ అటువంటి కంపెనీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి సో నేను రిక్వెస్ట్ కోరిక ఖచ్చితంగా ఎప్పుడైనా రెస్పాన్సిబిలిటీ వస్తే మీరు ముందుకు రావాలి మీరు ముందుకు వస్తే మీ లాంటి చాలా మంది ఇంకా ముందుకు వస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది అండ్ దెన్ ఇన్కమ్స్ ఆటోమేటిక్గా ఇన్కమ్స్లో కూడా అటువంటి ఆప్షన్స్ వస్తాయి సర్వే చేయడం జరుగుతుంది ఎప్పుడైనా అటువంటి అవకాశం వస్తే మీరు ఖచ్చితంగా ముందుకు రావాలి పార్టిసిపేట్ చేయాలి కంపెనీ వచ్చిన తర్వాత మీరు పని చేసి జాబ్ చేస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది మేబీ ఇంకా చాలా చాలా కంపెనీస్ ఇంకా రావచ్చు సో దిస్ ఇస్ ఫర్ మై సెల్ థ్యాంక్ యూ సోదరి మనందరినీ కూడా ఒక ఎంటర్ప్రీనర్ గా తయారు చేయాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఇప్పుడు ఈరోజు ఈ సమావేశం ప్రధానంగా గార్మెంట్స్ సంబంధించి ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ పెట్టాలా పెడితే మీకు ఉపాధి అవకాశాలు ఉంటాయి దానికి సంబంధించి మీ అభిప్రాయాలు కనుక్కోవడానికి మీ ఆలోచనలు కనుక్కోవడానికి ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేస్తాం మన నియోజకవర్గానికి సంబంధించి అయితే ఆల్రెడీ మన దగ్గర గార్మెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి నాలుగు రోడ్లలో అప్పుడు నేను పరిశ్రమల శాఖ మంత్రిగానే హెచ్ టూ గార్మెంట్స్ సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్స్ కానీ విశ్వం అప్రస్ కానీ అదేవిధంగా సాయి ఎక్స్పోర్ట్స్ కానీ బీ కోటలో ఏకేర్ టెక్స్టైల్స్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజు తీసుకొచ్చాం దాని ఉద్దేశం కూడా అటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా సాహి ఎక్స్పోర్ట్స్ అని కుప్పంలో కూడా ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చారు అవి కొంతవరకు ఆ ప్రాంతంలో ఉండేటువంటి మహిళలందరినీ కూడా ట్రైన్ చేసి వాళ్ళ కాళ్లపైన వాడు నిలబడడానికి ఉపాధి అవకాశాలు పెంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి ఆ రోజు ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకున్నది కొన్ని కారణాల వల్ల ప్రభుత్వ విధానం వల్ల ఎక్స్టైల్స్ మూతపడింది అదే విధంగా కొన్ని ఒడిదుడుకలకు హిస్టు గార్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఇంకా కంటిన్యూ అవుతా ఉన్నాయి నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే ఈరోజు పల్ల కూడా చిన్న చిన్న గార్మెంట్స్ మన కూడా చేస్తూ ఉన్నాయి చాలా మంది చిన్న చిన్న ఇంట్లో పెట్టుకొని ఒక అరవై మందిని యాభై మందిని ఇరవై మందిని పెట్టుకొని ఇక్కడ మీరు చేయడం నేను చూస్తా ఉన్నా ఊర్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు ఇటువంటి ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే వాళ్ళ దగ్గర జాబ్ పర్క్ తీసుకొని జాబ్ వర్క్ తీసుకొని చేస్తే ఆ జాబ్ పర్క్ ద్వారా ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంది ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టెక్స్టైల్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలని ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని దాని ద్వారా రాష్ట్రానికి వచ్చేటువంటి జీడిపి పెరిగేటువంటి అవకాశం ఉంటుందని ప్రత్యేకంగా ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ కి ఎక్కువ ఇన్సెంటివ్స్ కూడా ఇచ్చి ఈ ఇండస్ట్రీస్ ని ప్రమోట్ చేసేదాన్ని ఆలోచనతోనే ఈరోజు తిరుపతి నుంచి కూడా ఈ రోజు ఏదైతే ఈస్ట్మెన్ ఎక్స్పోర్ట్స్ కూడా ఇక్కడికి వచ్చిందంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ టెక్స్టైల్ పాలసీ కావచ్చు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పాజిటివ్ గా ఇండస్ట్రియలైజేషన్ కావాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఇండస్ట్రీస్ అన్ని కూడా మన దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది దాన్ని మనం సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరుకుంటున్నా ఇక్కడ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ కూడా దాదాపు ఈ టెక్స్టైల్ ఈ గవర్నమెంట్ సంబంధించినటువంటి వాటిలో కొంత అనుభవం ఉండి కొంత చేసే వాళ్ళే ఎక్కువగా కూడా పీడి గారు కూడా ఈ కార్యక్రమానికి పిలవడం కూడా జరిగింది మీ అభిప్రాయాలు కూడా తీసుకుంటే ఎందుకంటే ఈరోజు మన ఇంటి దగ్గరనే మన ప్రాంతంలోనే మాకు ఒక ఇండస్ట్రీ ఉండి దానికి మనకు అక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చి మీ కుటుంబాల్లో కూడా ఆర్థికంగా మీరు నిలబడడానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాను ఎందుకంటే ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని రకాలుగా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా ఈరోజు ఇండస్ట్రీకి సంబంధించి వాళ్ళు కూడా మన ముందుకు వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నారు దాన్ని సక్రమంగా వాడుకొని వాళ్ళకు కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ ఎందుకంటే గతంలో ఆ విశ్వ మా ప్రొడ్యూసర్ అయితే దాదాపు పది ఇచ్చాం గవర్నమెంట్ రేటు ఆ ఇండస్ట్రీస్ కి ఆ రోజు ఇరవై రెండు లక్షలు ఉంటే ఒక మహిళా ఎంటర్ప్రీనర్ ఈ రోజు అందరూ మహిళలు ఉన్నారు పక్కనే సాయికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువగా రేట్ ఇచ్చాం అందరికి ఇరవై రెండు లక్షలు ఇస్తే దానికి పది లక్షలకే క్యాబినెట్ లో టెస్ట్ తీసుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు ఇవన్నీ కూడా ఎందుకు చేశామంటే మనకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది ఇక్కడికి వస్తే ఆ ఇండస్ట్రీ వస్తే చుట్టుపక్కల డైరెక్ట్ ఇండైరెక్ట్ మీరు అక్కడికి వచ్చినప్పుడు డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కాకుండా దానివల్ల ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా పెరుగుతుంది ఆ బస్సెస్ లో మిమ్మల్ని తీసుకురావడానికి కానీ ఆటోస్ లో కానీ చుట్టుపక్కల షాపులు కానీ అన్ని రకాలుగా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా మందికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది దాన్ని ఉద్దేశం పెట్టుకునే ఈ రోజు ఈ కార్యక్రమాలు అన్ని చేస్తా ఉన్నా నేను కూడా ఆ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి ప్రతినిధులతో మాట్లాడాను కలెక్టర్ గారు కూడా you bless it all ఈ జిల్లాలో ఎక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ పెడితే మనందరికీ కూడా కరెక్ట్ అయినటువంటి ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది అనేది వాళ్ళు కూడా ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో పెడితే మనందరికీ కూడా మంచి అవకాశాలు ఉంటాయి అనేది కూడా వాళ్ళతో మాట్లాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా అయితే మీరు దీని ద్వారా ఏ రకంగా చేసుకుంటారు అనేది మీరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఒకవేళ మీరు బయట రాకపోతే ఇక్కడనే మనకు అర్బన్ ఏరియాస్ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కూడా మీరు ఒక గ్రూప్ గా తయారయ్యి అక్కడనే వాళ్ళ దగ్గర జాబ్ తీసుకుని ఆ తీసుకుంటే మీకు రూపాయలు ఎక్కువ మిగులుతుంది ఇంట్రెస్ట్ ఉన్నది అంటే మాకు అర్థమైంది ఇప్పుడు జాబ్ తీసుకునే దానికే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు కాబట్టి చేస్తే పది రూపాయలు మీకు ఎక్కువ వస్తుంది లేబర్ కంటే కూడా జాబ్ పైన ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఇప్పుడే మన ఇండస్ట్రీస్ ప్రతినిధులు కూడా చెప్పారు ఈ రోజు తిరుపూర్ నుంచి ఇక్కడికి వస్తున్నామని